యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల పుల్లయ్య తెలుగు ఉపాధ్యాయులు స్వర్గస్థులయ్యారు అనే అంశంపై విశ్లేషణ. అప్పటి చదువులకు ఇప్పటి చదువులకు చాలా తేడా. ఎందుకు అంటే అప్పటి చదువులు అంటే భయం భయం చదువుతో కూడుకున్నది. ఏదైనా ఒక పాఠం మాస్టారు అప్పచెప్పినాడు అంటే అది ఖచ్చితంగా మరుసటి రోజు మేము నేర్చుకుని వెళ్ళాల్సిందే. నేర్చుకుని వెళ్ళకుంటే బెత్తం దాడులే. ఆ భయంతో రేయింబగులు ఆ పాఠ పాఠాలను నేర్చుకుని బడికి వెళ్ళేవాళ్ళం. అటు తర్వాత హోంవర్క్ అంటారు కదా, ఆ హోంవర్క్లో ఏదైనా మనం తప్పిదం చేసినా అటు తర్వాత చేయకపోయినా ఆ హోంవర్క్ చేస్తేనే, లేదంటే బెత్తం దాడులే అనే కోణంలో అప్పటి చదువులు ఉన్నాయి. అంత భయం భయంగా చదువులు ఉన్నాయి కాబట్టి ఉపాధ్యాయులు కూడా అంత శ్రద్ధగా చదువు చెబుతూ ఉన్నారు. కాబట్టి నేడు అత్యున్నత స్థాయికి ఎదిగిన వారు పులివెందుల్లో చాలామంది ఉన్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పాత రవీంద్రనాథ హై స్కూల్, ఇది పాత బస్టాండ్ వద్ద ఉండింది. ఈ రవీంద్రనాథ హై స్కూల్లో నేను ఒకటి నుంచి పది వరకు చదివా. ఈ ఒకటి నుంచి పది వరకు మా తెలుగు ఉపాధ్యాయులు ఎవరు అంటే పుల్లయ్య సారు. ఈ పుల్లయ్య సారు వస్తే మా క్లాస్ అంతా ఆనందమే. తెలుగు పద్యాలు ఆహ్లాదంగా ఆనందంగా చెప్తాడు. అటు తర్వాత తెలుగు పాఠం బ్రహ్మాండంగా చెప్తాడు, బ్రహ్మాండమైన జోకులు వేస్తాడు, విద్యార్థులను బాగా నవ్విస్తాడు. చదువుతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం మా తరగతి గదుల్లో ఉండేది. అటు తర్వాత తప్పులు చేస్తే తప్పులు చేస్తే ఎవరైనా అల్లరి చేస్తే అల్లరి చేస్తే వాళ్ళను కొట్టడు, అల్లరి చేయని వాని పక్కి పక్కన పక్కన వ్యక్తిని కొడతాడు. సార్ అల్లరి చేస్తున్నది వాళ్ళు సార్, నేను నేను కాదు సార్ అంటే, నిన్ను కొడితే వానికి సిగ్గొస్తుంది అని పక్కని వాని కొట్టేవాడు. క్లాస్ అంతా భల్లున నవ్వేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఆ మా పుల్లయ్య సారు తరగతి గదిలో ఉన్న పరిస్థితి. మా పుల్లయ్య సారు చదువు చెబితే ఆ చదువు వింటే అంతా ఆనందమే ఆనందం. ఇప్పటికి కూడా ఆయన పద్యాలు మా చెవుల్లో మారు మ్రోగుతూ ఉన్నాయి. ఇకపోతే పుల్లయ్య సారు చెప్పిన పది ఏండ్లు చెప్పిన చదువు విషయానికి వద్దాం. ఎంతోమంది ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్నారు, రాజకీయంలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు మా స్నేహితులు కూడా. అటు తర్వాత ఎంతోమంది డాక్టర్లు అయ్యారు, ఎంతోమంది ఇంజనీర్లు అయ్యారు, ఎంతోమంది ఉన్నత స్థానంలో న్యాయస్థానాలలో కూడా ఉన్నారు. అటువంటి పుల్లయ్య సారు చదువు చెప్పిన విద్యార్థులు నేడు పులివెందుల్లో మొత్తం రాష్ట్రం కాదు, అటు తర్వాత ఇతర స్టేట్లలో కూడా ఉన్నత స్థానాలలో ఉండడం అది పుల్లయ్య సారు బెత్తం దెబ్బే అనుకోవచ్చు. ఆ బెత్తం దెబ్బకు తెలుగు పద్యాలు ఏకధాటిగా వచ్చే వచ్చేటివి అనేది నా ఈ సందేశం. ఇకపోతే పుల్లయ్య, మా పుల్లయ్య మాస్టారు మరణించాడు. నాకు పది ఏండ్లు తెలుగు చెప్పాడు గనుక ఆయన మరణ వార్త విన్న వెంటనే నాకు ఈ వీడియో చేయాలి అనిపించింది. నాటి చదువులు బెత్తం చదువులే బెస్ట్, నేటి చదువులు బెదిరింపి చదువులు ఎటువంటి ఉపయోగం లేవు అన్న సూక్తి ముందుకు వెళ్ళాలన్నది కూడా ఇది ఒక నా సారాంశం. ఇకపోతే పుల్లయ్య మాస్టారు మరణం, ఆయన స్వర్గస్థులు ఖచ్చితంగా అయ్యుంటారు. ఎందుకంటే ఎంతో మంది అత్యున్నత స్థానంలో ఉన్నారు. అటు తర్వాత ఈయన నేత్రదానం కూడా చేశాడు. ఇద్దరు కుమారులు. పుల్లయ్య మరణించిన వెంటనే దాదాపు డెబ్బై ఆరు ఏళ్ళు ఆయన జీవితం గడిపాడు. డెబ్బై ఆరు ఏట ఆయన అకాల మరణం చెందాడు. నేత్రదానం చేశాడు. ఇక ఏముంది, ఒకవైపు మహోన్నతమైన విద్యార్థులను ఎదిగింపజేశాడు. అటు తర్వాత ఇద్దరికి నేత్రం నేత్రం చూపును ఇచ్చాడు. ఇక పుల్లయ్య సారు స్వర్గస్థులు కాక ఏమవుతారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మా తెలుగు ఉపాధ్యాయుల మరణం పట్ల నా Rama Rajyam channel తరపున తీవ్ర తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తపరుస్తూ ఆయన ఆత్మశాంతి చేకూరాలి అని సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.